చేతులు పంపించాలి.
నువ్వు పైకి లే, పైకి లే, ఇట్లా ఇట్లా ఇవ్వలేక.
చేతులు ఆ కవర్ ఇవైతే బాగా పచ్చగా కనిపిస్తున్నాయి, ఆ కవర్లు అయితే కనపడవు. ఇదే కావాల్సింది బ్రాండ్.
చిన్నగా
ఏ చిన్న రే
బయట రైలు రా, లైన్ రా, రైలు రా, లైన్ రా. అబ్బా, రైలు రండి. మంచిగా ఒకటి, మంచిగా ఒకటి తీసుకోండి.
మళ్ళా మళ్ళీ రావాలండి. తీసుకురండి ఇక్కడ. రే కెమెరా కంటే రావాలి. ఆడలు వస్తారు ఇక్కడ, మా పిల్లలు కాపు పెద్దలకి
ఈ పక్క రా, ఇటు రారి.
బండి ఉండాలి.
అటు తీసుకుని పండి.
తీసుకున్న వాళ్ళు అటు రాండమ్మా.
చెప్తా చెప్తా చెప్తా. సర్లే చెప్తా, సరే సరే చెప్తా. ఇప్పుడే ఇప్పుడే.
ఒక్కోటి తీసుకోండి, ఆయన రెండే తొమ్మిది మంది రావాలా? మీ అమ్మ రామనికా
తీసుకో.
చో తీసుకోలేదు.
తీసుకోలేదా? కాలేదు, వాళ్ళు బయటకు రాలేదు పాపం. వాళ్ళమ్మ ఆపరేషన్ చేసుకుని
ఇది లాంగ్ అయితేనే బాగా వస్తుంది. ఇట్లా ఇది పెట్టలేము, ఇది పెడితే గలీజ్ వస్తుంది. ఓకే
బయటికి రా, ఇటుకి రా. అట పట్టుకో, ఆడికి వచ్చి పట్టుకో.
ఇట్లా ఇట్లా మీకు ఇట్లా రావాల్సిందే. సినిమా వెంకటేశ్వర కస్తూర్బా హాస్పిటల్ వస్తుంది. సూపర్. ఇప్పుడు వా ఓకే వా
ములకైతే అంటే ఇంకేం చేస్తాను చెప్పునా?
సరే.
ఆడెక్కిటాయి మీరు అందుకు రాలేకపోయాడు.
బస్ స్టాండ్లో పోయి మొత్తం మునిగిపోయి ఉంటుంది.
పోయింటది. ఇదే అది ఇంకా.
మెంతా తుఫాను కారణంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా ఉంచుకొని ఈ వాగులు వంకలు ఉప్పొంగడము, అదేవిధంగా వైఎస్ఆర్ నందమూరి నగర్లో కుందు నది ఉప్పొంగి ఇక్కడ ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది జరగడం జరుగుతున్నది. అలాగే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనరు, సచివాలయ సిబ్బంది, మిగతా పోలీస్ శాఖ వారు కూడా వార్డును సందర్శించి వార్డులో ఉన్న ఇబ్బందులను గురించి ఇక్కడ ఎక్కడైతే వాటర్ వచ్చాయో ఆ వాటర్ను మొత్తం బయటకు తీయడం జరిగింది. జేసీబీలు పెట్టి వాటర్ సురక్షిత ప్రాంతాలకు కూడా తీయడం జరిగింది. అలాగే ఇక్కడున్న ప్రజలకు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే సచివాలయం సిబ్బంది ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో కూడా వారికి అందరికీ భోజన సౌకర్యం కల్పించడం జరుగుతున్నది. అలాగే కొంతమంది తగ్గు ప్రాంతాలు కూడా పునరావాస ఇక్కడికి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగినది. అలాగే ఈరోజు నైట్ కూడా వారికి భోజన వసతి కల్పిస్తున్నాం. అలాగే ప్రజలు ఇబ్బంది పడకుండా పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, మున్సిపల్ సిబ్బంది రాకపోకల విషయంలో ముందుండి వాళ్ళు ఇక్కడ దాటకుండా ప్రజలని అప్రమత్తంగా ముందు జాగ్రత్త తెలియపరుస్తున్నారు. ఇక్కడ సహకరించిన లోకల్ నాయకులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ పోలీసు వాటర్ ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల కుందు నదిపై బ్రిడ్జి ఎక్కి పారడం జరుగుతుంది. ఇక్కడ వస్తున్న ప్రజలు నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్, పులిమద్ది ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక దయచేసి ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఈ కుందు నది బ్రిడ్జి మీద రాకుండా జనాలు అట్ట పోలూరు మీద, పులిమద్ది మీద రావాలని, రాయమలపురం మీద రావాలని విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా పాతకాలం బ్రిడ్జి, ఎక్కి పారుతున్నాయి. నీటి వరద కూడా ఎక్కువ ఉంది కాబట్టి ప్రజలు అర్థం చేసుకుని ఇక్కడ తిరిగి రావాలని మా యొక్క మనవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.